ప్రియమైన క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు చెప్తున్న మాట, నేను నిజమైన ద్రాక్షవల్లిని, పరిశుద్ధమైన ఫలములు కలిగిన ద్రాక్షవల్లి ప్రభు యేసుక్రీస్తు. అందుకే భక్తుడు అంటా ఉన్నాడు, నీ లోగిట నీ భార్య ద్రాక్షవల్లి వలె ఉండును. ఈ ప్రపంచములో నివసిస్తున్న ప్రతి పురుషుని యొక్క భార్య క్రీస్తు వలె ఉండాలి. క్రీస్తు ఏ విధంగా అయితే పరిశుద్ధుడైనడో, దయగలవాడైనడో, ప్రేమ గలవాడైనడో, కరుణ గలవాడైనడో, కనికరము గలవాడైనడో, పవిత్రత కలిగి ఉన్నాడో, నిర్దోషిగా ఉన్నాడో, నిష్కల్మషుగా ఉన్నాడో, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడో, యథార్థత కలిగి ఉన్నాడో, అందరినీ గౌరవించి, ప్రేమించి, ఆదరించి, ఓదార్చే ఫలములు కలిగి ఉన్నాడో, ఈ ప్రపంచంలో ప్రతి స్త్రీ, ప్రతి పురుషునికి, పురుషుల్లో నుంచి వచ్చినటువంటి స్త్రీ, పురుషుని ఎముకైన స్త్రీ, పురుషుని యొక్క సొత్తైన స్త్రీ, పురుషుల్లో నుంచి తీయబడినటువంటి స్త్రీ, ఈ విధంగా ద్రాక్షవల్లి అయిన క్రీస్తు వలె ఉండాలని, నిజమైన దేవుడైన క్రీస్తు వలె ఉండాలని యేసుక్రీస్తు ప్రభు కోరుతా ఉన్నాడు. భక్తుడు కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆ సత్యాన్ని తెలియపరిచిండు. కనుక ఈరోజు నీవు క్రీస్తు వలె ఉండుటకు, ఫలించిన క్రీస్తు, ఫలములు కలిగిన క్రీస్తు వలె నువ్వు ఫలించినటువంటి తీగ వలె నువ్వు ఉండాలని, ఫలించిన క్రీస్తు వలె నువ్వు ఉండాలని, పరిశుద్ధమైన ఫలములు కలిగిన క్రీస్తు వలె ఉండాలని యేసు ప్రభు కోరుకుంటున్నాడు. అప్పుడే నీ సంతోషము పరిపూర్ణమై నిత్యరాజ్యంలో ప్రవేశిస్తావని యేసయ్య సెలవిస్తా ఉన్నాడు. ఆమేన్.